ఓట్ చోరీ అంశాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ తన సర్వశక్తులన్నీ ఉపయోగించి మరీ మోదీ సర్కార్పై దాడి చేస్తోంది. గత ఎన్నికల్లో మోదీ అతని టీంకు ఈసీ కూడా సహకరించిందని సాక్షాత్తు కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ ఆరోపణలు గుప్పించారు. అంతేకాదు, ఏ ఏ నియోజకవర్గంలో ఎన్నెన్ని ఓట్లు చోరీ అయ్యాయో వివరాలతో ప్రజల్లోకి వచ్చారు. ఫలితంగా బీజేపీ సైతం ఎదురు దాడికి దిగుతోంది. ఇలాంటి బెదిరింపులకు భయపడేది లేదంది. మరోవైపు ఈసీ కూడా రాహుల్ తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. అయితే ఈ విషయంలో రాహుల్, కాంగ్రెస్ నేతలు అసలు తగ్గట్లేదు. ఓట్ల చోరీ విషయంలో ఇటీవలే అణుబాంబు పేల్చామని, త్వరలోనే మరింత శక్తివంతమైన హైడ్రోజన్ బాంబు కూడా పేలుస్తామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఓటర్ అధికార యాత్ర ముగింపు సందర్భంగా పాట్నాలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. రాజ్యాంగాన్ని దెబ్బతీస్తామంటే బీజేపీని అనుమతించే ప్రసక్తి లేదన్నారు. అందుకే ఈ యాత్రను నిర్వహించామని, ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వచ్చిందన్నారు. మహారాష్ట్ర, కర్ణాటకల్లో ఓట్ల చోరీ జరిగిందని ఆధారాలతో సహా నిరూపించామన్నారు. ఓట్ల చోరీ అంటే హక్కుల చోరీ, ప్రజాస్వామ్య చోరీ, ఉపాధి చోరీ అంటూ వ్యాఖ్యానించారు. ఈ వ్యవహారంలో త్వరలోనే హైడ్రోజన్ బాంబును పేలుస్తామన్నారు రాహుల్ గాంధీ.